Hi founders, good evening. మరి onpassive updates అన్నీ మంచిగా వస్తూ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ప్రొద్దుటూరులో మా ఫౌండర్స్తో అలా అలా చల్లని గాలిలో పార్కులో కలిసి మరి అప్డేట్స్ గురించి మాట్లాడుకోవడం జరిగింది. మరి ఫౌండర్స్ మెంబర్ అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే జరిగే అప్డేట్స్ అన్నీ చాలా చక్కని విషయాలతో మరి ఒకరికొకరు షేర్ చేసుకుంటే నిజంగా అందరూ ఆనందంగా వ్యక్తం చేయడం జరిగింది. హాయ్ ఫౌండర్స్, గుడ్ ఈవినింగ్. అందరికీ హ్యాపీ సండే. మరి onpassive గురించి వరల్డ్ వైడ్ మరి అన్ని కనెక్షన్లు, ఎంతోమంది ఫౌండర్స్ల ఒకరికొకరి పరిచయాలు, అదేవిధంగా డిజిటల్ ప్రోడక్ట్స్లు, ఎన్నో కంపెనీలు, వరల్డ్ వైడ్ బ్రాండింగ్. సో ప్రపంచం మొత్తం onpassive అనే సంస్థ రాబోతుంది. ఖచ్చితంగా తొందరలో ప్రతి ఒక్క ఇంట్లో onpassive గురించి మాటలు, అదేవిధంగా మన సిఇఓ సార్ గురించి తెలియటం అన్నీ జరుగుతాయి తొందరలో. కాబట్టి ఇప్పుడు onpassive అనేది లోకల్ కాదు, ఇంటర్నేషనల్. onpassive అనేది చాలామంది మరి అనుబంధ సంస్థలు మరియు సిస్టంలోకి రాబోతున్న మరియు వచ్చే కొత్త వినియోగదారులకు వారి జీవితంలో గేమ్ చేంజర్గా మారబోతుంది. ఇది ఆల్ డిజిటల్ ఉత్పత్తుల ద్వారా ఇంటర్నెట్ వ్యాపార ప్రపంచంలో వ్యక్తిత్వ జీవన శైలిని మెరుగుపరచడానికి మరియు అభివృద్ధి చేయడానికి సాధారణ వ్యక్తి కోసం ప్రాథమికంగా రూపొందించబడిన వ్యవస్థ. మరొక విధంగా ఇది సాధారణ వ్యక్తిని ప్రస్తుత స్థితి నుండి గౌరవప్రదమైన స్థితికి పూర్తిగా ఆర్థిక స్వతంత్రంగా కానీ, హోదాపరంగా కానీ, విలువపరంగా కానీ మరి అత్యున్నత స్థితికి తెచ్చే ఒక గౌరవమైన అద్భుతంగా చెప్పవచ్చు ఖచ్చితంగా. అంటే స్వతంత్రంగా జీవించడానికి పూర్తిగా ఉద్ధరించే కాన్సెప్ట్ అని మనం చెప్పవచ్చు. ఈ కాన్సెప్ట్ మొత్తం మా సిఇఓ సార్ యొక్క బ్రెయిన్ చైల్డ్ ఇన్నోవేషన్. ఇక్కడ అతను అభివృద్ధి చెందడానికి మరియు ఒక దేశపు పేదరికాన్ని నిర్మూలించడానికి ప్రపంచంలో సహాయం కోసం చేయించాల్సిన ప్రతి ఒక్కరికి మరి సహాయం చేసే విధంగా చేయడానికి, ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడానికి అనుబంధ సంస్థల ద్వారా డిజిటల్ ప్రపంచం ద్వారా మానవాళిలో ఒక వినూత్నమైన ప్రత్యేకమైన మార్పును తీసుకురావాలనుకున్నాడు. మరి ఈ పెద్ద ఆలోచన మా సీఈఓకి వచ్చింది మరియు ఇది చాలా బాగా అభివృద్ధి చెందింది. మరి ఇది అందరికీ అతని కొత్త వ్యూహంతో అందించబడుతుంది. ఇప్పటి వరకు దేశంలో నాయకులు ఉండవచ్చు, దేశంలో గొప్పవారు ఉండవచ్చు, అయితే ప్రపంచం మొత్తం మీద మరి మార్పు తీసుకోవాలని చాలామంది శాస్త్రవేత్తలు కానీ నాయకులు కానీ అనుకున్నారు. అయితే వాళ్ళ ఆలోచన పరిమితంగానే ఉండి అమలు కాలేదు, చేయలేకపోయారు. కానీ ప్రస్తుతానికి మన సీఈఓ గారు ఆష్ ముఫారే సార్ గారు అనుకున్నారు, మరి ఆ లక్ష్యం దిశగా అడుగులు వేశారు. ఎన్నో కష్టాలు నష్టాలు ఎదురైనా కూడా వాటిని మరి ధైర్యంగా తొలగించుకొని నేడు పబ్లిక్ లాంచ్ చేయడానికి ప్రపంచంలో ఆన్పాసివ్ అంటే ఇంత విలువైనదా అని ప్రతి ఒక్కరూ గొప్పగా అనుకునే విధంగా మరి అన్ని ప్రోడక్ట్లు రెడీ చేశాడు. అతి తొందరలో లాంచ్కు సిద్ధంగా ఉంది. కాబట్టి ఆ క్షణం జరిగే వరకు వేచి ఉండండి ఫౌండర్స్. మరియు కంపెనీ నుంచి అధికారిక విషయాలు మరి ఖచ్చితంగా వచ్చేంత వరకు మనం ఎదురు చూద్దాం. ప్రపంచం అంతటా పెద్దగా విస్ఫోటనం కానుంది. ఇంకొకటి చెప్పుకోవాలంటే మనం అన్నిటికీ కాలమే పరిష్కారం. మరి ఎంతమంది ఎన్ని వేషాలు వేసినా, తలకిందులు పడుకొని తపస్సు చేసినా, మరి ఎన్ని అడ్డంకులు కార్పొరేట్ కంపెనీలు సృష్టించినా, మరి మొక్క ఓని దీక్షతో, పట్టుదలతో, కార్యదీక్షతో ఆన్ ప్యాసివ్ను కనీసం తాకలేకుండా మరి చేయగలిగారు మన సీఈఓ గారు. నెగిటివ్ని అస్సలు విస్తరించలేకపోయారు. మరి ఎన్నో వీడియోల్లో చెప్పడం జరిగింది నెగిటివ్గా. అదేవిధంగా ఎంతోమంది మనుషులు కోర్టు కేసుల రూపంలో అడ్డంకి వేశారు. అయినా కూడా ఎక్కడ ఆగకుండా ముందుకైతే అడుగు వేసింది. మరి ఆన్ ప్యాసివ్ పరంగా మేము విఫలమయ్యామని మాట దారి తప్పి మళ్ళీ ఒడివడిగా అడుగులేస్తూ మరి వీలైనంత తొందరగా మనకు ముందుకు తెచ్చే ప్రయత్నం చేశారు. మరి ఆన్ ప్యాసివ్ అనేది నిజం వాస్తవ రూపంతో, భీకర శబ్దంతో, ప్రేమపూర్వక ఉగ్ర రూపం దాల్చుతూ, దిక్కులు పికటిల్లేలా చీకటిని చీల్చుకుంటూ బహిరంగంగా బహిర్గతం కావడానికి సిద్ధమవుతూ ఉంది. ఒక్కసారిగా బయటకు వచ్చిందంటే ఇన్ని రోజులు అడ్డంకులు ఏర్పరిచిన నెగిటివ్ గాలికి ఖచ్చితంగా తడిచిపోద్ది. మన పరిస్థితిని ఒక్క ఉదాహరణగా మనం మాట్లాడుకుంటే, బైక్ స్టార్ట్ చేసి గేర్ వేసుకొని ఎక్సలేటర్ చిన్నగా వదులుతూ మెల్లిగా మూవ్ చేస్తూ ఒక్కో గేరు మారుస్తూ మరి మొదలై సూపర్ ఫాస్ట్ స్పీడ్తో దూసుకెళ్ళినప్పుడు ఉంటుంది ఆ మజా అనేది. ఆన్ ప్యాసివ్లో ఇప్పుడు ప్రతి ఒక్క ఫౌండర్కు తొందరలో అర్థమవుతుంది. అప్పుడు దీని అమ్మ జీవితం జీవితంలో కొన్ని రోజులు గడిపిన ఈ లైఫ్ ఉండాలి అనే విధంగా ఆన్ ప్యాసివ్ అనేది మారబోతుంది. ఫౌండర్స్ అందరూ బీ హ్యాపీ, ధైర్యంగా ఉండండి. We are in it to win it. జై ఆన్ ప్యాసివ్, జై ఆష్ ముఫారే సార్.